Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
ఈ కొత్తపేట అంటే కొత్తపేటకు పేరు లేని ముందే PVT మార్కెట్ పేరుంది. ఈ చౌరస్తా ఏర్పడ్డది ఇక్కడ ఏ చౌరస్తా అంటే PVT మార్కెట్ చౌరస్తా, ల్యాండ్ మార్కు. PVT మార్కెట్ను చూసి వంద మార్కెట్లు వచ్చినాయి. ఇవాళ PVT మార్కెట్లో కూడా రేట్లు పెరగడానికి, ఈ కొత్తపేటలో రేట్లు పెరగడానికి, ఈ సరౌండింగ్ ప్రాంతం హైక్ కావడానికి కారణం మెయిన్ PVT మార్కెట్. అయితే ఇది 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 అంతా కూడా ఈ ఈ గొప్పతనం ఈ గొప్పతనం అంతా ఎక్కడిది అంటే మేము మేము ఈ PVT మార్కెట్ల అంతా ఒక యూని యూనిటీగా అంటే వీవర్స్ వీవర్స్ ఎలాంటి వీవర్స్ అంటే ఎలాంటి వీవర్స్ అంటే మ్యానుఫ్యాక్చర్ చేసేది. నాకు ఇంట్లో రెండు మగ్గాలు ఉండే, నా మొగ్గం మీద నేసిన చీరలు తీసుకొచ్చి PVT మార్కెట్లో అమ్ముకునేది. అన్నకు ఎనిమిది మొగ్గాలు, ఇవాళ అన్న నూట ఎనభై మొగ్గాల ఓనరు, ఈ అన్న వంద మొగ్గాల ఓనరు, నేను ఎనభై మొగ్గాల ఓనరు. అంటే మేము ఈ మార్కెట్కి వచ్చినప్పుడు సొంత ఊర్లే, మా ఊరు సిరిపూరు, అన్న ఊరు వచ్చేసి పోచంపల్లి, ఈ అన్న ఊరు వచ్చి గుంటూరు, ఇట్లా ఒక్కొక్కరు ఊరు అన్ని కలుపుకొని అంటే అందరం బాగుపడాలి, మన ఒక కమ్యూనిటీ బాగుపడాలి, మనందరం బాగుండాలని మనిషి ఇంత వేసుకొని ఈ మార్కెట్ ఈ మార్కెట్ కన్స్ట్రక్షన్ చేసాం. అయితే మేము కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మాకు ఫస్ట్ వచ్చిన ప్రప్రథమైన పండుగ గణేష్ చతుర్థి. అయితే ఈ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు మాకు మొట్టమొదటి వచ్చిన పండుగ గణేష్ చతుర్థి. గణేష్ చతుర్థి చేసి మార్కెట్ కట్టినాం. మా మార్కెట్ ముందర ఉసుక లారీలు తప్పించి ఏమీ లేవు. ఈ Kothapeta area, Greens Colony, doctors colony ఏమీ లేదు, జీరో. మేము కన్స్ట్రక్షన్ అయిన తర్వాత రెండు వేల మూడుల కన్స్ట్రక్షన్ అయి ఓ ఇనాగ్రేషన్ అయింది. ఇనాగ్రేషన్ అయిన తర్వాత కొత్తపేటకి ఇవాళ ఇంత హైక్ వచ్చింది. అప్పటి నుంచి వెళ్ళి మేము ఎప్పుడో రెండు వేల సంవత్సరం పుణ్యాది చేసినప్పటి నుంచి వెళ్ళి ఇప్పటిదాకా మా గణనాథిని మేము చాలా బాగా సేవిస్తాం. మేమందరం మేమందరం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి ఎంత భక్తితోటి సేవిస్తామంటే మా మార్కెట్లో ప్రతిరోజు ప్రసాదమే యాభై కిలోలు ఉదయం, యాభై కిలోలు సాయంత్రం. అంటే ప్రసాదం అంటే ఎంత పెడతాం మనం? కొంచెం ప్రసాదం. మా కస్టమర్లు, మా మార్కెట్లో షాపు ఓనర్లు, షాపులో పనిచేసే పిల్లలు, మాకు వచ్చే వాళ్ళందరికీ ఉదయం యాభై కిలోలు, సాయంత్రం యాభై కిలోలు ప్రసాదం పంచుతున్నాం. మేము ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకుంటాము. మా కమ్యూనిటీ కూడా బాగుండాలి, మేము అందరం బాగుండాలి, మమ్మల్ని చూసి వచ్చిన సంస్థలు కూడా అందరు బాగుండాలని మేము కోరుకుంటున్నాం. మా PVT మార్కెట్ ఎప్పుడు మాకు అండగా ఉంటుంది. మాకు అదొక చెట్టు గణేష్ గణేష్ PVT మార్కెట్ గణేష్ కూడా మాకు ఎప్పుడు ఎల్లవేళలా మాకు ఇలాగే మాకు తోడుంటాడు, ఎక్కడైనా ఉంటాడు, ఎప్పటికి ఉంటాడని మేము ఆశిస్తూ.
ఇది ఇరవై ఏళ్ళ సంస్థ. ఈ PVT మార్కెట్ కట్టడం మూల కారణం ఏంటంటే చేనేత చేనేతలు బాగుపడాలనే ఉద్దేశంతో చేనేతల నుంచి డైరెక్ట్గా వినియోగదారులకు ఉపయోగపడాలని చెప్పేసి ఈ మార్కెట్ కట్టడం జరిగింది. ఇప్పటికి ఇరవై ఏళ్ళు జరిగింది. ఇది ఘన విజయంగా జరుగుతుంది. దీంతో పాటు ఇంకొక మూడు సంస్థలు వచ్చినా కూడా ఇది ఎల్లవేళలా నిలబడి ఇప్పటికీ అందరి కస్టమర్ల మన్నులతోని ఎల్లకాలం అభివృద్ధి ప్రదంలో జరుగుతుంది. ఈ గణేష్ చతుర్థి ఒకటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈడ ప్రతిరోజు ఉదయం సాయంత్రం పూజలు జరుగుతాయి. మళ్ళీ లాస్ట్ లాస్ట్ రోజు కూడా గణపతి యజ్ఞం జరుగుతుంది. ఎక్కడ కూడా జరగని యజ్ఞం ఇక్కడ జరుగుతుంది. ఈ లడ్డు ప్రత్యేకంగా గణపతి లడ్డు ఉన్నదిగా PVT మార్కెట్లో తీసుకున్న వాళ్ళకు ఎప్పుడు కూడా రెండు లక్షల పదకొండు వేల రూపాయలు పోయింది ఈసారి. ఈ తీసుకున్న వాళ్ళకు ఇంతకుముందు తీసుకున్న రెండు దుకాణాలు పెట్టిరు, అంతకుముందు తీసుకున్న వాళ్ళు పిల్లలు కాని వాళ్ళు పిల్లలు అయ్యారు, పెళ్లి కాని వాళ్ళు పెళ్లి అయినాయి. ఇవన్నీ కూడా జరిగినాయి కాబట్టి పవర్ఫుల్ లడ్డు PVT మార్కెట్ గణపతి లడ్డు అంటే నిష్ఠతోటి జరుగుతుంది. కాబట్టి ఈ గణపతి ఉత్సవాలు గణపతి ఉత్సవాలు పద తొమ్మిది రోజులు జరిగినా కూడా నిష్ నిష్ఠతోటి జరుగుతుంది. కాబట్టి ఇది ప్రత్యేకమైన లడ్డు, ఇది అందరికీ శ్రేష్టమైనది కాబట్టి అందరూ స్వీకరిస్తారు. ఈ PVT మార్కెట్ అంటేనే కొత్తపేట పీవీ మన ట్విన్ సిటీల సికింద్రాబాద్ హైదరాబాద్లో PVT మార్కెట్ అంటే లొకేషన్ పెట్టినా కూడా మన PVT మార్కెట్కి వస్తుంది. వస్త్ర ప్రపంచం ఇది. ఈ అందరికీ కొత్తపేట PVT market.
PVT మార్కెట్ అంటేనే కొత్తపేట, కొత్తపేట అంటేనే PVT market.
జై.
జై తెలంగాణ.